మిక్సీ గుర్తుకు ఓటు వేసి వరుస సంఖ్య ఏడును బలపరచాలని ఆంధ్రప్రదేశ్ ప్రజాసమితి పార్టీ Tirupati అసెంబ్లీ అభ్యర్థి జయకుమార్ అభ్యర్థించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం మీడియా ముందు ఆయన మాట్లాడుతూ ఆశాజనకమైన మేనిఫెస్టోతో ముందుకు వస్తున్న తాను స్థానికులకు ప్రాధాన్యతనిస్తూ ముందుకు కొనసాగుతామన్నారు.
ఏవైతే మనకి అన్నిటికీ మించి నీటి వాటాల గురించి ఏదైతే ఈ రోజున మనకి చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో పడ్డామో వీటి గురించి పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటంలో భాగంగా మేము చాలామంది రాజకీయ పార్టీలు ఒక కలయికగా ఏర్పడి అందుట్లో ఇప్పుడు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజాసమితి ఉందో దానికి సిద్ధాంతకర్తగా నేను మేనిఫెస్టో చేసి చాలామంది క్యాండిడేట్స్ని మేము నిలబెట్టి చేశాము. సో ముఖ్యంగా ఇది మాకు ఒక ఎన్నిక కాదండి, మేము అసలు ఈ ఎన్నికల గురించి పట్టించుకోవటం లేదు. మాకు ఈ ఎన్నికలు అన్నది ప్రజలకి కొన్ని నిజాలు చెప్పటానికి మాకు దొరికిన ఒక అవకాశంగా చూస్తున్నాము. మేము ఎవరిని ఓటు అడగటం లేదు, ఎందుకంటే మేము చేయబోయే ఒక యుద్ధానికి ఇది నాంది. పోరాటానికి ఒక సమాయత్తంగా రాష్ట్రం మొత్తం అభ్యర్థులను నిలబెట్టాము. దానిలో భాగంగా ఇక్కడ ఈయన జయకుమార్ గారిని నిలబెట్టాము. ఈయన చదువుకున్నవాడు, విద్యావంతుడు, సౌమ్యుడు, అందరితో మంచిగా ఉండేటివాడు, అన్నిటికీ మించి రాష్ట్రానికి ఏదో చేయాలన్న తపన ఉన్న వ్యక్తి. సో అతని తరపున ఈ రోజున ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా మీరందరూ అతన్ని ఆశీర్వదిస్తారని నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు.
తరపున ఈ సంవత్సరం నేను పోటీలో దిగాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. వరుస నెంబర్ సెవెన్ మిక్సీ గుర్తు. ఈ గుర్తుపై ఓటేసి మన Tirupati జనాలకి నేను ఒక ఏడు పాయింట్లుగా నేను నా మేనిఫెస్టోలో అరేంజ్ చేయడం జరిగింది. సో దానికి ప్రధానంగా ఒకటి, తిరుమల Tirupati దేవస్థానంలో లోకల్ అంటే స్థానికులకు ప్రాధాన్యత ఇవ్వడము. అట్లే మా శెట్టిపల్లి భూముల గురించి కూడా మేము చాలా ఏండ్లుగా పోరాడుతున్నాము. దాని గురించి తీవ్రంగా కృషించి దాన్ని పరిష్కరించాలనే మెయిన్ ఉద్దేశంతోనే నేను ఈ ఎమ్మెల్యే పదవికి అప్లై చేశానన్నమాట. సో మీ ఆశీర్వాదం అనేది నాకు కంపల్సరీగా కావాలి. ప్రతి ఒక్కరూ మీ ఓటు ఏడో నెంబర్ గుర్తుపై, మిక్సీ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించాల్సిందిగా కోరుచున్నాను.